వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత ఇప్పటి వరకు మాట్లాడని మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ తాజాగా మీడియా ముందుకు వచ్చారు. pawan kalyan చేసింది కరెక్ట్ అంటున్నారు. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు మాటలను సమర్థిస్తున్నారు. ఇద్దరూ కరెక్టే అయితే అసలు వాస్తవాలు ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. ఇటీవల డీఎస్పీ జయసూర్యపై విచారణ చేయాలని జిల్లా ఎస్పీకి pawan kalyan నేరుగా ఫోన్ చేయడం ఎంత వివాదమైందో అందరికీ తెలిసిందే. పవన్ మాటలపై రఘురామరాజు ప్రెస్ మీట్ పెట్టి పోలీస్ ఆఫీసర్ మంచి వ్యక్తి అని చెప్పడంతో అసలు దొంగలు ఎవరన్నది తేలాల్సిన పని ఉంది. ఈ నేపథ్యంలో గ్రంధి శ్రీనివాస్ మాట్లాడడం, అందులో pawan kalyan అపాయింట్మెంట్ ఇస్తే భీమవరంలో జరుగుతున్న చాలా విషయాలు ఆయనకు తెలియజేస్తా అనడంపై పలు అనుమానాలు ఉన్నాయి. గోదావరి కేంద్రంగా రాష్ట్ర రాజకీయం మారుతుంది. కూటమి పార్టీలో ఆసక్తికర లెక్కలు బయటకు వస్తున్నాయి. 2019 ఎన్నికల్లో పవన్ను ఓడించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ స్పందించడంపై కూడా పలు అనుమానాలు వస్తున్నాయి. భీమవరంలో పేకాట వ్యవహారం పైన pawan kalyan స్పందించడం హర్షణీయమన్నారు. తాను పవన్ కళ్యాణ్ను కలిసి అన్ని చెప్పాలని ఉందని, తనకు అపాయింట్మెంట్ ఇస్తే అన్నీ బయట పెడతారని చెప్పుకొచ్చారు. ఇక భీమవరంలో జరుగుతున్న పలు అంశాలపై కూడా గ్రంధి స్పందించారు. భీమవరంలో 14 నెలలుగా క్లబ్ నుండి డబ్బు వసూలు చేస్తున్న వాళ్ళు 2 నెలలుగా ఆదాయం రాకపోవడంతో పోలీసు అధికారిని టార్గెట్ చేశారని చెప్పారు. ఆ పోలీస్ అధికారి మీద పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేయడం చాలా దారుణమని గ్రంధి వ్యాఖ్యానించారు. పోలీస్ అధికారి పేకాట ఎప్పుడు ఆపారో అప్పుడు వాళ్లకు వ్యతిరేకం అయ్యారని గ్రంధి చెప్పుకొచ్చారు. 2 నెలలుగా పేకాట ఆపారని వివరించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 14 నెలలు పేకాట జరిగిందని చెప్పారు. ప్రజాప్రతినిధి, అధికార కూటమికి చెందిన వ్యక్తి ప్రతి క్లబ్ నుండి 10 లక్షలు తీసుకుంటున్నాడని ప్రజలు చర్చించుకుంటున్నారని వివరించారు. ఒక్కో బ్రాందీ షాపు నుంచి నెలకు 4.5 లక్షలు తీసుకుంటున్నారని అంటున్నారని గ్రంధి శ్రీనివాస్ వెల్లడించారు. అంతేకాదు, క్యాసినో ఎలా సాగుతుందో ఏపీలో పేకాట కూడా అలానే సాగుతుందని వివరించారు. అంటే క్లబ్ మెంబర్లు మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల వారు కూడా ఆడుతున్నారు. అయితే ఇంత జరుగుతున్న భీమవరం స్థానిక ఎమ్మెల్యే అంజిబాబు ఏం చేస్తున్నారన్నది తెలియాల్సి ఉంది. అయితే pawan kalyan అపాయింట్మెంట్ ఇస్తే బహుశా ఇదే పాయింట్ చెబుతారేమో. అంజిబాబు కనుసన్నల్లోనే పేకాట వ్యవహారం జరుగుతుందా, లేదంటే వేరే వాళ్ళు ఇదంతా నడిపిస్తున్నారా అనే విషయాన్ని చెబుతారేమో. ఇది కాసేపు పక్కన పెడితే pawan kalyan అపాయింట్మెంట్ కోసం ఎదురు చూడడం వెనుక ఆంతర్యం ఏంటి? వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత టీడీపీలోకి వెళ్తారు అనే ప్రచారం వచ్చింది, కానీ అలా జరగలేదు. ఇప్పుడు pawan kalyan అపాయింట్మెంట్ ఇస్తే జనసేనలోకి చేరే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. pawan kalyan దృష్టి తనపైన పడడానికి ఇదంతా చేస్తున్నట్లు అనిపిస్తుంది. అంతేకాదు, లోకల్ ఎమ్మెల్యే గురించి చాలా విషయాలు పవన్తో చెప్పేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.